హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. పూరి జగన్నాథ్ టెంపుల్ మిస్టరీస్. ఇది ఇండియాలో one of the most mysterious temple. ఎందుకంటే టెంపుల్ పైకి బర్డ్స్ ఎగరవు, ఫ్లాగ్ విండ్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్లై అవుతుంది, టెంపుల్కి షాడో కనిపించదు, సుదర్శన్ చక్ర ఎక్కడి నుండైనా ఒకేలాగా కనిపిస్తుంది, మహాప్రసాదం ఎప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియోలో రహస్యాలన్నింటినీ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం టెంపుల్ హిస్టరీ గురించి తెలుసుకుందాం. జగన్నాథ్ అంటే విశ్వనాథుడు అని అర్థం, అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. పూరి ఒరిస్సాలో ఉన్న ఈ టెంపుల్ చార్ధాముల్లో ఒకటి. స్టోరీ ప్రకారం కింగ్ ఇంద్రద్యుమ్న ఈ టెంపుల్ని నిర్మించారు. కానీ ఈ టెంపుల్కి మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే శ్రీకృష్ణుడి గుండె ఈ టెంపుల్లోకి ఎలా వచ్చిందో అనే రహస్యం. మహాభారతం అయ్యాక శ్రీకృష్ణుడు తన అవతారం పూర్తి చేసి అరణ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు జర అనే ఒక వేటగాడు శ్రీకృష్ణుణ్ణి కాలి బొటనవేల్ని జింక కన్ను అనుకొని యాక్సిడెంటలీ బాణం వేస్తాడు. అలా శ్రీకృష్ణ పరమాత్ముడు తన అవతారం చాలిస్తాడు. అలా వేటగాడు బాధపడుతూ దహన సంస్కారాలు చేస్తాడు. శ్రీకృష్ణుడు శరీరం అంతా కాలిపోతుంది, కానీ శ్రీకృష్ణుడి గుండె మాత్రం కాల్లేదు. ఆ గుండె సముద్రంలో తేలుతూ ఉండగా ఇంద్రద్యుమ్న అనే రాజు ఆ గుండెను పూజించి జగన్నాథ విగ్రహంలో ఉంచి ఈ టెంపుల్ని నిర్మించారు అని అంటారు. కాబట్టి ఈ టెంపుల్లో శ్రీకృష్ణుడి గుండె ఉంచబడినట్లు భక్తులు నమ్ముతారు. ఇప్పుడు మిస్టరీస్ గురించి తెలుసుకుందాం. మిస్టరీ నెంబర్ వన్, ఫ్లాగ్ విండ్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఎగరడం. పూరి జగన్నాథ టెంపుల్ పై ఉన్న ఫ్లాగ్ ఎప్పుడు విండ్కి రివర్స్ డైరెక్షన్లో ఫ్లై అవుతుంది. నార్మలీ ఫ్లాగ్ విండ్ డైరెక్షన్లో ఫ్లై అవుతుంది, కానీ ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో ఎగరడం ఒక mystery. Daily two hundred feet హైట్కి పూజారి ఏ సేఫ్టీ లేకుండా పైకెక్కి ఫ్లాగ్ చేంజ్ చేస్తారు. అది కూడా ఒక అద్భుతం. మిస్టరీ నెంబర్ టూ, పక్షులు టెంపుల్ పైన ఎగరకపోవడం. బర్డ్స్ యూజువలీ టెంపుల్ మీద ఫ్లై అవుతూ ఉంటాయి, కానీ జగన్నాథ టెంపుల్ పైకి బర్డ్స్ ఎగరవు. భక్తుల నమ్మకం ఏంటంటే గరుడ ఈ ఆలయాన్ని రక్షిస్తూ ఉంటాడని. సైంటిస్టులు ఎయిర్ ఫ్లో అండ్ లొకేషన్ వల్ల జరిగే అవకాశం ఉందని అంటారు, but still it's a mystery. Mystery number three, టెంపుల్కి షాడో ఉండకపోవడం. Any time of the day టెంపుల్కి క్లియర్ వ్యూ కనిపించదు. ఆర్కిటెక్చర్ వల్ల ఇలా జరుగుతుంది అని ఎక్స్పర్ట్స్ అంటారు, కానీ భక్తులు మాత్రం దీన్ని లార్డ్ జగన్నాథ మిరాకిల్గా భావిస్తారు. మిస్టరీ నెంబర్ ఫోర్, సముద్రపు అలలు గుడి లోపల వినిపించకపోవడం. టెంపుల్కి బయట నిల్చుంటే సీ వేవ్ సౌండ్స్ బాగా వినిపిస్తుంది. సింహద్వారంలోకి వెళ్ళిన వెంటనే సీ సౌండ్స్ డిసపియర్ అయిపోతాయి. మళ్ళీ బయటికి వచ్చిన వెంటనే సౌండ్ వినిపిస్తుంది. టెంపుల్ ఆర్కిటెక్చర్ వల్ల ఇలా జరిగే అవకాశం ఉందని అంటారు, but it feels like a miracle. Mystery number five, Sudarshana Chakra mystery.
ఆలయం పైనున్న సుదర్శన చక్రం ఎక్కడి నుంచి చూసినా సరే ఒకే విధంగా కనిపిస్తుంది. ఏ వైపు నుండి చూసినా అదే విధంగా కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీలో సేమ్గా కనిపించడం ఆర్కిటెక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా టఫ్. భక్తులు దీన్ని జగన్నాథుని దృక్కోణం అని నమ్ముతారు. మిస్టరీ నెంబర్ సిక్స్, మహాప్రసాదం ఎప్పుడూ సరిపోతుంది. జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు లక్షల మంది భక్తులకి ప్రసాదం వడ్డిస్తారు. ఏ రోజు ప్రసాదం తక్కువగా కానీ ఎక్కువగా కానీ ఉండదు. ఎప్పుడు సరిపోతుంది, ఎప్పుడు వేస్ట్ అనేదే అవ్వదు. ఇది జగన్నాథుని కృప అని భక్తులు నమ్ముతారు. రథయాత్ర స్పెషల్. జగన్నాథ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో లక్షల మంది పాల్గొంటారు. భక్తులు రథాలను లాగుతూ దేవుని చూసే భాగ్యాన్ని పొందుతారు. కొందరు చెబుతారు రథం ఆగిపోతే అది భగవంతుని సంకేతమని, పూజలు చేసిన తర్వాత మళ్ళీ రథం కదులుతుంది అని. Faith versus science. ఈ మిస్టరీస్కి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉండొచ్చు, ఎయిర్ ఫ్లో అని, ఆర్కిటెక్చర్ వల్ల అని. కానీ భక్తులు దీన్ని లార్డ్ జగన్నాథ మిరాకిల్గా భావిస్తారు. ఫెయిత్ అండ్ సైన్స్ కలిసే ఈ టెంపుల్ని ఇండియాలో యూనిక్గా ఉంచుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ జగన్నాథ టెంపుల్ మిస్టరీస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏ మిస్టరీస్ మీకు మోస్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్లో రాయండి. వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ టెంపుల్ మిస్టరీస్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై జగన్నాథ్.